అసలు చూస్తుంటే ఇటు భలే ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు చూసేదాన్ని ఒరే పట్టుకుంటే రాలిపోతాయా?
రాలిపోతాయి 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 నువ్వు ఒక్కరుంటాయి కదా ఉండేదా అటు ఉంటుంది అంతే.
ఒరే చీత్తే రాలిపోయే ముక్కు ఎన్ని రోజులు ఉంటుందిరా? గాలి వస్తే రాలిపోవా? అది
చిన్న
తినడమే మామూలుగా నోటితో తింటమే.
ఎడ తిందాం మదన్న ఇట్లనే. Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మేము ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే మాత్రం కాస్త లైక్ చేయండి.
మేము ఒక రెండు లక్షల సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు ఒక మూడు చెట్లు, మూడు చెట్ల రెండు చెట్ల మూడు చెట్లు తెచ్చి నాటాం.
మూడే
అది కూడా నాయుడుపేట నుంచి. అవి ఒక చెట్టు మాత్రం, రెండు చెట్లు మాత్రం కాయలా పెద్ద అవుతానే ఉన్నాయి, ఒకటి మాత్రం కాసింది. అది మీకు చూపిస్తా. ఆ పండ్లు కూడా ఎట్టున్నాయంటే అద్దరిపోయినాయి. దానికి ఇంతవరకు ముందు కొట్ల ఏమి కొట్ల, చాలా పూత పట్టింది.
అద్దరిపోయినా అంతే,
అమ్మా పడవ ఏంద్రా ఇంత పూత పట్టేసింది, ఏం చేసుకోవాలి ఇన్ని కాయలు అనుకున్నాం, మొత్తం రాలిపోయింది. అంటే మనకు ఒక చెడ్డ అలవాటు ఉంది, ఎందుకులే మందులు కొట్టడం, పండిన వరకు పండుతాయని గమనైపోతాం. అదేవిధంగా అవి రాలిపోయినాయి. ఇప్పుడైతే కొన్ని ఉన్నాయి, మీకైతే అవన్నీ చూపిస్తాం. ముందైతే ఈ తోటలో కాదు అవి వేసింది, అప్పటికి ఈ తోట లేదు.
తోట లేదు
మనం ఈ తోట లేదు కాబట్టి వీళ్ళ అత్తోళ్ళ ఇంటికాడ అయితే వేసాం. అవి ఎవరన్నా బాగానే వచ్చినాయి చెట్లు. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం బాతులకి మేత వేసేద్దాం. బాతులకి మేత వేసేసి ఆ తోటలోకి పోయి మీకు ఆ కాయలు చూపిస్తా. అవి టేస్ట్ కూడా ఎలా ఉండదో ఏందో మొత్తం వాటి గురించి అయితే చూసేదానికి ఆ యాపిల్ ఉన్నట్టు ఉంటాయి. యాపిల్ ముంత మామిడికాయ అంటారు కదా, ఆ విధంగా ఉంటాయి.
అంతే, యాజ్ అటే ఉంటాయి.
మా సైడ్ వీటిని Water Apple అంటారు. మీరు చాలాసార్లు చూసుంటారు మామూలు వీడియోల్లో కూడా. మాకు ఫస్ట్ టైం అనమాట ఇలాంటివి మా దగ్గర మేము పండించడం.
కాయడం
చూద్దాం, వెళ్దాం అయితే. ఇప్పుడు మీరు కూడా వచ్చింది. ఇదిగోండి మన బాతులు రెడీగా ఉన్నాయి. ఇదిగో మన బాతులు బాగా చూసుకునేవాడు కూడా రెడీగా ఉన్నాడు. రే రే బాతులు ఏమన్నా అరుస్తారా? ఏమన్నా అరుస్తాయా? ఉండు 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 ఉండు, వినపడదు, మైకి పెడతా నీ దగ్గర. ఆ బాతులు ఏమన్నా అరుస్తాయా? బ్యాక్ బ్యాక్ అంటే పట్టుకోబో పట్టుకోబో పట్టుకోబోరా. వాడు చూడండి ఎంత సంతోషపడుతున్నాడు. మామూలు ఎవరైనా చిన్నపిల్లగా ఈ తోటలోకి వస్తే అసలు భలే ఆనందపడతారు తెలుసా. అడిగో ఓడి చూడు ఓడి చూడు. రే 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 హే ఒరే ఒరే
ఎడుకు ఎటు వచ్చారు? అరే అరే
రే రే పడతావు రారా రే రా రారా ఇట్రా ఇట్రా మేతేద్దారా మేతేద్దారా. కోళ్ళకి అయితే వేసాడు మేత, బాతులోడు తరిమేసినాడు కాబట్టి ఇప్పుడు రైతులు కూడా పిలిచి మేత వేద్దాం. బాతులు భయపడతా ఉన్నాయి అని తింటాయి అవి కూడా. వాడు తరిమేస్తాడు వీటిని ఆ పిల్లోడు. దూరంగా దూరంగా రవిజీ. అయ్యో మన ఖజానా బాతులు చూడండి ఎట్టున్నాయాడా. అవి అయితే భలే ముద్దుగా ఉంటాయా చూడండి, ఎంత అందంగా ఉన్నాయి అసలు చూసేదానికి కూడా.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే అవి కొంచెం డిఫరెంట్ అంతే.
అవును, అవి వరకు అయ్యగో ఈ వేరు, ఇటు బాడీ వేరు, ఇటు బాడీ వేరు. హంస
అవి నీళ్ళలో పడుకున్నా కూడా చాలా బాగుందన్న.
హంస జాతికి చెందినట్టు అయ్యా, అసలు అంతరించిపోయిన హంస జాతికి చెందినట్టు. మీరు ముందు వీడియోలో చూసుంటారు ఆల్రెడీ వీటి గురించి.
అవును, హంసలు నీళ్ళు వేరుగా పాలు వేరుగా చేస్తాయంటారు, ఇప్పుడు ఇవి కూడా చేస్తాయా?
ఈ హంసలు కాదు కదా, ఈ హంసలు కాదు కదరా, హంస బా
నువ్వే ఆడ హంస బాధ అన్నావు కదా.
హంసకి జాతికి సంబంధించి చెందిన బాతులు.
హంస జాతికి చెందినటివి అని చెప్పా.
ఓకే, ఈ జైలు అయితే
నాకు తెలీదు అవి ఎప్పుడు మనం బంధువులేం కాదు, అయ్యి మనం ఎప్పుడు చూడాలా. ఈసారి నీళ్లు పాలు పెట్టు, నీ దగ్గర డబ్బులుంటే చేస్తాయి లేదో అవి చూపిస్తాయి.
ఎట్టా మన బరిపాలు వేస్తున్నాయి కదా ఆడ ఇంటికాడ ఆడ
ఏడా ఏ ఇంటికాడా అంటే నా నా పాలకి ఎసరు పెట్టారా, నా బర్రె పాలకా? సరే ఇంకా మనం చెట్లు కడపోదామంటరా, పోయి ఆ కాయలు మొదలే రాలిపోతా ఉన్నాయి బాగా బండిపోయి.
పదమ్మా.
ఇంకో అజీ ఆల్రెడీ సగం తినేసినాడు మాకు తెలియకుండా. రే డిత్తో పదమా, రైట్ పదం బా.
ఒక్కటే తిన్నా నేను. కదమ్మా
వద్దంట
వద్దంట, ఇగో వాడు పాపం వద్దంటున్నాడు, వాడు ఈ తోటలోనే ఉండాలని చెప్పి. నాకు కూడా తోటలోకి వస్తే ఒక రకమైన ఎనర్జీ వస్తుంది అసలు. గ్రీనరీ కానీ ఆ బాతులు, ఈ కోళ్ళు, ఇగో ఈ కమలగోడు బాగుంటుంది తోటలో. అజీ మంచి పని చేసావు నీ జీవితంలో, నువ్వు మంచి పని చేసిందంటే ఇది ఒక్కటే.
మా ఓడా నేను సాంగ్ చేసింది.
కష్టపడి చెట్లు తెచ్చి నాటి నేనా నాయపడి కానీ చెట్లు తేనా?
చెట్లు తెచ్చింది నువ్వా? అదే కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక విషయం చెప్తున్నా, రెండు లక్షలు అప్పుడు మూడు చెట్లు నాటాం కదా, మీరు కానీ పది లక్షల సబ్స్క్రైబర్లు కానీ కొట్టేశారంటే పది చెట్లు నాటుతాం ఈ తోటలోనే.
తొందరగా పది
ఇగో వీడికి సంతోషం ఏందో తెలుసా, ఆ తోట ఒకటి కదా, ఇది చెట్లు నాకు మేలు అనుకుంటుంటాడు వాడు. పది చెట్లు నాటుతాం, అన్ని మంచి మంచిగా తెచ్చి ఒకరంతా కొన్ని స్పెషల్ కూడా తెస్తాం.
కొంచెం వెరైటీ వెరైటీ చెట్లు డెఫ్
పది చెట్లు అంటే
మీరైతే సబ్స్క్రైబ్ చేశారు లేదు చూసుకోండి. ఆ పది లక్షల సబ్స్క్రైబర్లు అయితే మాత్రం పది చెట్లు నాటుతాం, ఆ రోజు వీడియో కూడా పెడతాం. ఇప్పుడైతే మనం మన కాయ కాసిన కాయ చెట్ల దగ్గరికి వెళ్దాం.
Water Apple
రెండు లక్షలు అప్పుడు వేసాం, ఎనిమిది లక్షలప్పుడు మాకైతే ఫలితాన్ని ఇస్తుంది అది.
రెండు లక్షలకి.
తీసుకుందాం, ఎందుకు మళ్ళీ మొహమాట పడుతుంది ఆ చెట్టు. ఇదిగోండి ఇదే విజయాల అత్తాల ఇల్లు. మనం వేసింది అప్పుడైతే ఇగో ఇదొక చెట్టు, అదొక చెట్టు. ఇదైతే ఎర్రదని చెప్పాడు, Water Apple రెడ్ అని చెప్పాడు.
ఇది
ఇదైతే Water Apple వైట్ అని చెప్పాడు ఆయన, కొన్న ఆయన. కాకపోతే ఏడా ఏం జరిగింది, ఆమె ఆయన కొన్న ఆయన కాదు.
కొన్న ఆయన అమ్మే ఆయన
కాకపోతే ఏడేమైందంటే ఇదేమో కాయలు కాయలా, ఇదేమో అట్టే ఉంది.
కాసే తెలియాల. నాకు తెలిసి రెండు రెడ్డే అనుకుంటున్నా.
ఇది కాయలు కాయలు, ఇదైతే కాసింది, చూపిస్తాం మీకు దీని కాయలు కూడా. ఇంకో చెట్టు కూడా అదే రోజు వేసాం మనం. ఇదిగోండి మల్బరీ చెట్టు.
ఇది మాత్రం ఆకాశానికి పోయింది కానీ కాయలు అయితే
ఇది చెట్టు కాదు కానీ వృక్షం అయిపోయింది, కాయలు మాత్రం కాయలా. ఏదో రెండు కాస్తే అజీగాడు నేను లేనప్పుడు తినేసినాడు, అది వేరే విషయం.
రెండు రెండు ఇంత ఇంత ఉంటాయి ఫ్రెండ్స్ రెండా.
ఎన్ని కాసింది? ఎన్ని ఎంత ఉంటే నాకు ఒకరంత ఇయ్యాలి కదా ఫ్రెండ్స్.
అవి కూడా గాలికి రాలినట్టువి.
ఇగో ఇది ఆ చెట్టు అయితే, ఇది కూడా కాయలా. మీకు ఒకవేళ దీని గురించి ఏదైనా తెలిస్తే మాకు కామెంట్ చేయండి.
ఇది మల్బరీ
ఇదేమో వృక్షం అయిపోయింది, కాయలు కాయలా, దీనికి ఏం చేస్తే కాయలు కాయ
నాకు తెలిసి నరికేయాలి, వద్దు పై కొమ్మల వరకు నరికేస్తే కిందనే వస్తుందేమో,
ఫ్రెండ్స్ మీకు తెలిస్తే ఒకరంత. ఇదిగో రే పోత వస్తుంది రే.
పోత వస్తుంది రాలిపోతుంది.
ఇగో ఇది మా ప్రాబ్లం వచ్చేసి పోత ఈ తోట వస్తుంది కానీ పండ్లు అయితే రావు, రాలిపోతుంది.
పోత వస్తుంది. ఇదో ఈ తోపటి రాలిపోతుంది. ఇదో
ఏ తోట ఇదిగోండి ఇలాగ నల్లగా అయిపోద్ది,
అంతే.
ఇలాగ అయిపోద్ది.
మన Water Apple పండ్లు కోసుకోవడానికి కొత్త తాట తెచ్చాం నెల్లూరు నుంచి.
కాదులే వాటి కోసం కాదు తెచ్చింది, వేరే వాటి కోసం. హెయ్ ఇదిగోండి ఇందా పట్టుకుంటే ఇది రాలిపోయింది. బా కాయలు మాత్రం ఫ్రెండ్స్ ఇది థౌజండ్ పర్సెంట్ ఆర్గానిక్.
అంతే, ఒక్కసారి కూడా దీనికి అసలు ఇది రాదనుకుని గమనైపోయాము మేము కూడా, ఇంక రావలేయి.
కాయలు రావు అనుకున్నాం, భలే వచ్చినాయి చూడండి. అసలు గెలలు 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 గెలలుగా కాసినాయి,
వచ్చిన కాడికి దీనికి మొత్తం కాసిన కాయలు కానీ అయితే నాకు తెలిసి ఈ చెట్టే వంగిపోతుంది, ఆ విధంగా కాసింది కాయ, ఆ విధంగా వేసింది పిందెలు మొత్తం రాలిపోయినాయి.
అందుకనే రాలిపోయిందా.
దిష్టికి రాలిపోయినాయి.
గెలలు గెలలుగా దిగున్నాయి కదా కొమ్మలో నుంచే, మన పనసకాయలు ఎట్ట దిగుతాయా? తూగుండ్లు మాదిరిగా ఉన్నాయి బేల్దారుల దగ్గర ఉంటాయి ముంతమామిడి పండ్లు. ఎందుకండి చూడండి, ఈ తెల్లమని ఇచ్చాడు అజీ ఆయన, అయ్యా ఎర్రవయ్యా.
వాళ్ళకి కూడా ఏం తెలుసు, చిన్న చెట్టు అప్పుడు మర్చిపోయి ఇచ్చేస్తుంటారు మనకు.
అవునా,
వెయిట్ కూడా ఈ ఒకటి హాఫ్ కేజీ ఉంటాయి, నువ్వు మంచి బరువు ఉన్నాయి, నీరు మీద ఉన్నాయి కాయ.
భలే ఉన్నాయి. అజయ్ గారు చూడండి ఎడ చూస్తున్నాడు ఎటు సార్. ఎన్ని కేజీలు ఉంటుంది అజయ్ అయ్యా?
ఇవి ఒక రెండు కేజీలు ఉంటాయి,
రెండేనా? ఐదు కేజీలు ఉంటాయి అన్నీ కలిసి.
అన్నీ కలిసి ఉంటాయిలే.
కాయలు కోయబాకరే, పుండ్లు అయినట్టే కోయ్. ఇదిగో ఇది చూడరా ఎట్టమండి ఉందా.
పండ్లు ఇగో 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 ఈ పండ్లు
చూడు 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 చూడు,
బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ అయ్యి పుండ్లు అంటే తీ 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 తీ.
ఇవి బాగా పండు ఉన్నాయి.
ఆవు నైస్ రా, నైస్
ఇది
టేస్ట్ చూద్దాం ఎట్లుంటాయా.
రా. టేస్ట్ చూద్దులే అజీ, కాసేపు వెయిట్ చేయజీ,
నిలవలేవా?
ఇవి బాగున్నట్టున్నాయి అన్ని తినడానికి,
వెయిట్ చేయజీ, తిందులే. భలే ఉన్నాయి కలరు, అన్నిటికంటే ఈ భలే ఉన్నాయి రా అసలు. ఆ కలర్ చూడ అదిరిపోయింది.
ఎర్రగా ఉన్నాయి.
మనమైతే ఫైనల్గా పండినాటి వరకే కోసుకున్నాం. ఇంకా పచ్చికాయలు ఉన్నాయి, ఇగోండి తెల్లగా, ఈ ఒకరంతా వాటంగా ఉండవు. ఇగోండి ఇదంతా ఉన్నాయి అదే విధంగా. ఇగోండి అవి అయితే మళ్ళీ ఇంకో రోజు.
ఇది నెక్స్ట్ నెక్స్ట్
ఇవి వచ్చేసి బుడ్డ బుడ్డ పిందెలు, అసలు చూస్తుంటాయి వీటి భలే ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు చూసేదాన్ని ఒరే పట్టుకుంటే రాలిపోతాయా?
రాలిపోతాయి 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 నువ్వు ఒక్కరుంటాయి కదా ఉండేదా, అటు ఉంటుంది అంతే.
ఒరే తీస్తే రాలిపోయే ముక్కు ఎన్ని రోజులు ఉంటుందిరా, గాలి వస్తే రాలిపోవా ఏమాజీ?
చిన్నప్పుడు కుక్క పిల్లలకి ఎర్రగా ఉంటుంది చూడు మూతి, ఆ మూతిలా ఉన్నాయి చూడు ఇది.
కుక్క పిల్లల ముద్దు చూస్తుంటాడు ఫ్రెండ్స్ వీడు పుట్టినప్పుడు. ఇదిగోండి కింద కూడా రాలిపోయింది, కమల కూడా ఇది చూపిస్తున్నాడు. మెయిన్ మనం ఎలాంటి వదలకూడదు అని చెప్పేసి. ఇదిగో కమల తీసుకో,
రోజు కూడా తినేసి రోజుకి రెండు అటు రాలుతూ ఉంటాయి.
అది తినేస్తుంటాడు వచ్చా.
ఐదు తింటా ఉంటాడు, పరిగిస్తాడు నిద్రలేసి.
కానీ ఈ చెట్టు కూడా కాసుంటే బాగుండేది, కానీ ఇది కూడా కాస్త కాయాలని మనం అయితే కోరుకుందాం. ఏమాజీ ఫైనల్గా మనకు వచ్చిన కాయలు అయితే ఇయ్యి.
కాస్తుంది కాస్తాయి. దిక్కో రారా తిందువా?
వాడు ఆడుకుంటున్నాడులే పాపం బిడ్డ, చూడు వాడు ప్రశాంతంగా ఆడుకుంటున్నాడు.
ఒరే
చెట్లోంచి కోసుకొని తోటలోకి అయితే ఎత్తుకొచ్చేసాం. ఇంక మన వాళ్ళు తినడమే, మామూలుగా నోటితో తింటమే, చికెన్ మామూలుగా అట్టే తింటారు.
ఎడ తిందాం మదన్న ఇట్లనే?
అది ఒకటి మామూలుగా అట్టే టేస్ట్ చూసి చెప్పు ఎట్టుందో.
నాకు ముందు వాడు తినేస్తున్నాడు.
వాడు ముందు ఉంటాడులే.
మదన్న మొన్న తిన్నది అయితే బాగాలేదు, కానీ ఇది బాగా బండి ఉంది, తీయగా ఉంది ఇది.
తీగుందా?
తీయగా ఉంది,
తీయగా ఉంది.
తీగుండవయ్యా
చాలా తీయగా ఉంది.
ఒకసారి నువ్వు తిను, నిజం చాలా తీయగా ఉంది.
ఆంధ్ర అన్నేమా? మామూలుగా నేను మొన్న తింటే అదొక రకంగా నిమ్మకాయ నిమ్మకాయ వాసన వస్తుంది.
లేదు, నిమ్మకాయ ఫ్లేవరే కానీ తీయగా ఉంది.
ఇప్పుడు కూడా నిమ్మకాయ ఫ్లేవర్ వస్తుందా?
భలే ఉంది మదన్న, తినచ్చు.
స్వీట్ లాగా అంటారు చూడు, మనం ఎప్పుడు టేస్ట్ చేయాలా, అందుకే స్వీట్ లాగా ఉంది.
అంటే అయితే నేను కూడా తింటా ఫ్రెండ్స్, ఒకటే టేస్ట్ చూస్తా.
భలే ఉంది. చక్కెరే,
చక్కెర అంత
ఉప్పు కారం కూడా
నిమ్మకాయ నీళ్ళు తాగినట్టే, నిమ్మకాయ నీళ్ళు తాగినట్టే,
తీయగా ఉండవు కదరా
తీయగా ఉంది.
నిమ్మకాయ నీళ్ళు తాగినట్టే అంత బాగుంది.
ఆంధ్రి అన్నేమా?
నిజానా? మొన్న తిన్నా అసలు బాగా
నీళ్ళు నీళ్ళుగా భలే ఉంది.
సరే నేను కూడా చూస్తా ఫ్రెండ్స్ ఇప్పుడు.
మనం నిమ్మకాయ నీళ్ళు కలుపుకుంది తాగుతాం చూడు, సేమ్ అదే టేస్ట్.
యాజ్ టీజ్. మదన్న నీకోసం స్పెషల్ కాయ ఇచ్చా తిను.
ఆంధ్ర నాయన ఎంత పెద్ద ఉందా చూసారా? ఎప్పుడన్నా ఇదొకటి చికెన్ బిర్యానీలు మటన్ బిర్యానీ చేస్తుంటే ఒక్కసారైనా పిలిచి నీకోసం ఈ మొక్క ఎత్తి పెట్టాను,
పెద్ద పెద్ద పెద్దోడని పెద్ద కాయ ఇచ్చా.
నీకోసం ఈ మొక్క ఎత్తి పెట్టానని ఎప్పుడన్నా అన్నారా? అనరు, ఇప్పుడైతే అంటారు.
విత్తనం అసలు అంటే.
అవును అదే విధంగా ఉందిరా.
మొన్న నేను మదన్న ఒక శాంపుల్ ఒకటి కాయ తిన్నాం ఫ్రెండ్స్, అసలు బాగా ఏంద్ర ఎట్టున్నాయి అనిపించింది. ఇప్పుడు మాత్రం భలే ఉన్నాయి.
లోపల చూడండి ఎట్టుందో, గూజు గూజుగా నీరు మీద ఉన్నాయి, బాగుంది. ఈ చిన్నగా ఉన్నప్పుడు తినలేము, అది ఒక రకమైన వాసన వస్తుంటుంది.
అవును,
ఇప్పుడు బాగుంది. అది ఇది యాపిల్ ఫ్లేవర్ ఉంది, రేగిపండు ఫ్లేవర్, రేగికాయలు పెద్ద పెద్ద ఉంటాయి చూడు.
అన్నీ మిక్సింగ్ ఉన్నది, ఆల్ మిక్సింగ్.
అవును అన్నీ మిక్సింగ్ ఉన్నది కాయ,
దీన్ని తినడంటే జ్యూస్ తాగినట్టే ఉంది.
నీరు ఎక్కువ ఉంది లోపల, బాగుంది. పండినా తినచ్చు. అయ్యో నేను ఈ నాకు నచ్చలేదు కానీ ఫస్ట్ టైం ఈ ఆంధ్ర ఎట్టున్నాయి అనుకున్నాను, బాగుంది.
చాలా బాగున్నాయి,
మన పిల్లకాయలందరూ మళ్ళీ అయినారు, కాయలు బాగుండే లోపల. ఇంకైతే ఈ ఒక నిమిషంలో అయిపోతాయి, అది అందరూ తెలిసిందే. ఇగో అన్నదమ్ముళ్ళు ముగ్గురు వాటంగా కూర్చో ఉన్నారు. అదనమాట మనకైతే ఒకరంతా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ చెట్టు వేసినప్పుడు గుర్తుంది, రెండు లక్షల సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు ఈ చెట్టు వేసినాము, ఎనిమిది లక్షల సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు ఈ చెట్టు కాయలు కాసిందని చెప్పేసి. అట్టే పది లక్షల సబ్స్క్రైబర్ అప్పుడు కూడా మీకు ముందుగానే చెప్పినట్టు ఒక పది చెట్లు అయితే నాటుతాం. అయ్యా అవి ఎప్పటికీ కాస్తాయి, అవి కూడా చూపిస్తాం. మీరు కూడా ఒక
ఈ టే టేస్ట్ మాత్రం బాగున్నాయి.
టేస్ట్
నీళ్ళు
చాలా బాగున్నాయి.
అసలు ఫస్ట్ తిన్నప్పుడు నాకు నచ్చలేదు ఫ్రెండ్స్. అయ్యా అయ్యే కాయలుగా కొద్దిగా ఈడు కాయగా ఉన్నప్పుడు ఒకటి కోసి ఇచ్చేసాడు నాకు, అది తిని నాకు వాటి మీద ఇంప్రెషనే పోయింది.
నిమ్మకాయ నీళ్ళు తాగినట్టే
కానీ ఈరోజు తింటే బాగున్నాయి,
బాగున్నాయి.
నీళ్ళు నీళ్ళుగా నిమ్మకాయ నీళ్ళే.
బాగున్నాయి. పండితే తినాలి. అవును నిమ్మకాయ ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది, ఒకరంతా యాపిల్ తిన్న ఫీలింగ్ అయితే ఆ క్రిస్పీనెస్ ఉంటుంది కదా యాపిల్ కొరికితే, ఆ క్రిస్పీనెస్ వస్తూ ఉంటుంది. అయ్యి ఈ కాయలు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye.
Bye చెప్పురా. బాయ్.
బాయ్.